నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో ఘనంగా ఈస్టర్ పండుగ. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని గణపతి సెంటర్ వాటర్ ట్యాంక్ వద్దనున్న మున్సిపల్ క్రైస్తవ శ్మశాన వనంలో క్రైస్తవ సోదరులు ఈస్టర్ పండుగను అత్యంత పవిత్రంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈస్టర్ క్రైస్తవులకు అతిపెద్ద పండుగ. ఇది వసంత ఋతువులో వస్తుంది. ప్రభువైన క్రీస్తు పరమపదించిన మూడు రోజుల తర్వాత అంటే ఆదివారం నాడు ఆయన మళ్లీ ప్రాణాలతో సమాధి నుండి లేచి వచ్చారు. దీంతో ప్రజలు ఆనందోత్సాహాలలో మునిగిపోయారు. ఈ సందర్భంగానే ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులందరూ ప్రతి సంవత్సరం ఘనంగా ఈ పండుగను జరుపుకుంటారు. క్రీస్తు పరమపదించిన తర్వాత ఆయన అనుయాయులు నిరాశ నిస్పృహల మధ్య కొట్టుమిట్టాడుతుంటే దాన్ని చూడలేక ప్రభువు యేసు మళ్లీ వారి కోసం ప్రాణాలతో వచ్చారనేది కథనం. క్రీస్తు మరణించి మరలా లేచిన రోజే ఈస్టర్గా జరుపుతుంటారు.
తిరిగి లేచెను. ఆయన కొదమ సింహంగా మరల మన మధ్యలోనికి రాబోతున్నాడు. ఆయనను ఉత్సాహంతో పాడదాం.
ఓకే. కొద్దిగా ఎలా
నరక శక్తులన్నీ ఓడిపోయి.
ఓకే, thanks. అంటే
అయిపోయిందా? చేస్తారా?
ఇది పడాలి రోయ్. చైర్మన్ గారు ఎలా జరగండి? ఆయన చైర్మన్ గారు ఎలా జరగండి?
ఏ పొగట్ట నా క్లిప్ నాకు పెట్టా.
ఎదరమ్మా తల్లి, కొద్దిగా ఎదరమ్మా.
వెల్లడి చేసెను. మరణాన్ని గెలిచి ముల్లు వేసుకు జయం. అపవాది.
నిలయం ఆనంద విజయోత్సవము తొలగిపోయెను, విమోచన దొరికెను. నీతితో జీవించుచుండిన క్రైస్తవుడు, నీతితో జీవించుచుండిన క్రైస్తవ.
యేసునామములో కృపాధార గురుమండల పక్షంగా, పట్టణంలో ఉన్న క్రైస్తవ సంఘాలన్నిటి పక్షంగా పునరుద్ధాన శుభాలు మరి అందరికీ తెలియజేయుచున్నాము.
ఇలా చూడండి.
ఈరోజు యేసు ప్రభు ఆయన సమాధిని గెలిచి ఆయన లేచి ఉన్నాడు. మరి ఆ యొక్క సంఘటన మేము జ్ఞాపకం చేసుకోవడానికి ఈ సమాధుల తోటలో ఉన్న ప్రియులైన వారి యొక్క సమాధులు మేము దర్శించడం జరుగుతుంది. మరి క్రైస్తవ నిరీక్షణ, మరి అది వాడబారిన నిరీక్షణ. యేసు ప్రభు ఆయన రెండవ రాకడలో మరి మృతులైన వారు ఎవరైతే క్రీస్తును కలిగి ఉంటారో మరి వారు మరలా మరి లేపబడతారు అన్న గొప్ప మరి సత్యాన్ని యేసు ప్రభు పునరుద్ధానం ద్వారా వెల్లడిపరచడం జరిగింది. దానిని నిశ్చయించుకోవడానికి ఈరోజు యొక్క సమాధుల తోటను మరి ప్రియులైన వారు దర్శించడం జరుగుతున్నది. కనుక ఈ యొక్క క్రైస్తవ విశ్వాస జీవితానికి యేసు ప్రభు యొక్క పునరుద్ధానం మరి ఎంతో గొప్పది. కారణం ఏంటంటే మరి మరణం అనేది మరి క్రైస్తవ విశ్వాస జీవితం నిద్ర. మరి నిద్రించిన వారు మరలా లేపబడతారు. కనుక యేసు ప్రభు యొక్క రాకడలో మరి విశ్వాసులందరూ కూడా లేపబడి ఆయన యొక్క రాజ్య వారసులుగా ఉండబోతున్నారు. కనుక మరి ఈ విషయాన్ని మేము మరి జ్ఞాపకం చేసుకోవడానికి ఈరోజు ఈ సమాధుల తోటను మేము దర్శించడం జరుగుతున్నది.